అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు సమాచారం ఏ విధంగా జరిగినాయి, మార్కెట్ ధరలు, సరుకులు ఏ విధంగా పెట్టారు, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగింది ఈరోజు మార్కెట్లో. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేటు చూసుకుందాం. ముందు డేట్ చూస్తే జూలై 19, 2024. ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం మార్కెట్కి రేసింగ్ మార్కెట్ ఉన్నప్పుడు తప్పితే, అంటే సేల్స్ కానీ మార్కెట్ బాగుండి ఉంటే సరుకులు పెడతానికి ఆస్కారం ఉంటుంది. మార్కెట్ అనుకూలంగా లేని టైంలో సరుకులు అయితే కొంచెం పెద్దగా బెటరు, ఉండే స్టాకులే ఉంటాయి. కొంత ఎక్స్పోర్ట్ పరంగా కూడా అనుకున్నంత సేల్స్ ఉండదని రైతుల్లో ఒక అవగాహన ఉంది, అటు వ్యాపారస్తులు కానీ వాటిలో కానీ. ఈరోజు స్టాకుల పరంగా చూసుకుంటే 60,000 తక్కువ ఏమి ఉండవు. సరే, ఈరోజు మనం ఎన్ని చెప్పుకున్నా మార్కెట్లో ఏ విధంగా ఉన్న మార్పు జరిగిందా, సేల్స్ ఎలాగుంది, క్వాలిటీలు ఎలాగుండే, ధరలు ఏ విధంగా ఉండే అనేది ముఖ్యం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. వీడియో చూస్తే లైక్ చేయండి. ఇంకా మార్కెట్ ధరలు ఉండ స్టాకులు అయ్యాయి కాబట్టి ధరలు అయితే ఏ విధంగా జరిగినాయి ముందు మనం తేజ కాడి నుంచి మొదలు పెడదామండి. ఎందుకంటే ఇక్కడ మన రాష్ట్రాల్లో కాకుండా ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ పరంగా బాగుంటుంది తేజ మిర్చి రకం. ధరలు అయితే తేజ చూసుకుంటే 12,000 కానించి 15,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. సేల్స్ పరంగా తేజ బాగానే ఉంటుంది. 16 నుంచి 17, 17,500 బెస్ట్లు. 18 జనరల్ మార్కెట్ అయితే 18,000 అండి. ఏదన్నా బొమ్మలు సూపర్గా ఉండయి, తేజాలు బ్రహ్మాండంగా ఉండయి అనుకుంటే 18,200, 300, 500 దాకా జరుగుతున్నాయి. నేను చూసిన మార్కెట్ అయితే 18 నుంచి 18,200 చూశానండి. అంటే 18,500 లేదా అంటే క్వాలిటీలు లేవు. నేను చూసిన మార్కెట్ శుక్రవారం వరకు, శుక్రవారం కావటం వల్ల క్వాలిటీలు లేవు. 18,200 జరిగితే 300 తేడాతో క్వాలిటీ ఉంటే సూపర్ క్వాలిటీ జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకా దేశవాళ రకాలు సూపర్ 10, 34 ఈ రకాలు 12 నుంచి 14, 14,500 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 12,000 కాంచి మీడియం మొదలైతే 14, 14,500 మీడియం బెస్ట్లు. 15 నుంచి 15, 16 దాకా బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు అండి. 16 నుంచి రైస్ సోదరులు గమనించండి, 16,000 334 జరిగితే సూపర్ 10 క్వాలిటీ 16,500. ఇండు వరకు జనరల్ మార్కెట్ అయితే నిన్న కూడా మద్రాస్ క్వాలిటీ సూపర్గా ఎక్కడన్నా ఒక లాటు 17,000 జరిగిందండి. మహా మహా సహజంగా మార్కెట్ అయితే 16,500. తర్వాత రకాలు ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. మార్కెట్ వివరంలోకి వెళ్తే 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 బుల్లెట్ సూపర్ క్వాలిటీ అయితే, బంగారం కూడా జనరల్ మార్కెట్ అయితే 15,500 అనుకోవాలండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి పై రేట్లు అంటే 200-300 తేడాతో ఏదన్నా 1-2 లాట్లు జరుగుతుంటాయి సహజంగా, 1-2 చోట్ల మాత్రమే. జనరల్ మార్కెట్ 15 నుంచి 15,500 అండి. తర్వాత ఇంకా రోమి 26 షార్క్ ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. అటు మీడియం క్వాలిటీ చూసుకుంటే 12 నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్ అండి జనరల్ మార్కెట్. బొమ్మలు సూపర్ క్వాలిటీ అయితే 16,000 అండి, రోమి 26 కానీ షార్క్ కానీ. ఇంకా ఈ మన నాందారి సీడ్ రకాలకు సంబంధించి కానీ క్లాసిక్, సంఘం ఈ రకాల సీడ్ రకాలు మొత్తం సీడ్ రకాలు క్లాస్ రకాలన్నీ కూడా 10,000 కానించి 11 మీడియం మీడియం బెస్ట్లు, 11 కానించి 12 బెస్ట్లు, 12 నుంచి 12,500 మంచి క్వాలిటీ సూపర్గా ఉంటే 13,000 అండి ఇవన్నీ రకాలు కూడా. తర్వాత ఆర్మూరు, సింజెంటా బ్యాడిగి ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. దాంతోపాటు కుబేరా 273 కూడా ఈ నాలుగు రకాలు రైస్ సోదరులకు గమనించండి. ముందుగా 5531 సింజెంటా బ్యాడిగి, ఆర్మూరు, 273 కుబేరా ఈ నాలుగు రకాలు కూడా ఒకే మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మార్కెట్ ధరలు చూస్తే 10,000 కానించి 11,000 మీడియం జరిగితే 11,000 కానించి 12,000 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, 13,000 డీలక్స్లు అండి. ఏదన్నా వీటిలల్లో క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉన్నాయంటే 13,200, 300, క్వాలిటీ ప్రకారంగా 500. సూపర్ టాప్ ఏది బొమ్మల్లాగా ఉంటే బాగుందండి, బొమ్మలాగుంది అనుకుంటే దేశవాళ రకాలు. ఆ పైన మామూలుగా జనరల్ మార్కెట్ 13,000 అనుకోవాలండి. తర్వాత ఇంకా 355 బ్యాడ్కి కూడా పెద్ద క్వాలిటీ ఉన్నాయి కనపడుతున్నా. క్వాలిటీ హైయెస్ట్ క్వాలిటీ ఉంటే కనుక మనం చెప్పుకోదలుచుకుంటే మార్కెట్ 14 నుంచి 14,500 అండి. లోయెస్ట్ మీడియం మీడియం బెస్ట్ 9,000 కానీ జరుగుతున్నాయి. ఒక విధంగా రైతు సోదరులు గమనించండి, ఈ రోజు కూడా మీడియం మీడియం బెస్ట్లో బిఎఫ్ రకాలు మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయండి. పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి ఈరోజు శుక్రవారం అయితే ఇంకా కనపడతలే, ఎందుకంటే ఎక్కువగా ఉండయి, క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలే. ఇవి చూసుకుంటే 8,000 కానించి క్వాలిటీని బట్టి హైయెస్ట్ చూసుకుంటే బిఎఫ్ రకాలు కానీ మీడియం మీడియం బెస్ట్ కానీ 11,000 టాప్ అనుకోవాలి. ఎక్కువ 10,000, ఏదైనా క్వాలిటీని బట్టి 11,000.
తర్వాత రకాలు 2043 మార్కెట్ పెద్దగా హడావుడి లేదండి. ఒకవేళ హైయెస్ట్ ఉంటే 13,000 అడుగుతున్నారు. ఏదైనా క్వాలిటీ ప్రకారం సూపర్ క్వాలిటీ అయితే పైన అడిగినా కొంతమంది రైస్ సోదరులు కానీ స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు ఇవ్వట్లేదు. మరి తర్వాత రకాలు డీడీ. డీడీ మార్కెట్లో పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి డీడీ మార్కెట్లో కనపడతలేదండి. ఈ సంవత్సరం కాయలు అడుగుతున్నారు. ఈ సంవత్సరం కాయలు కూడా క్వాలిటీ ఉంటేనే, ఆ క్వాలిటీ ఉన్న మిర్చి 10,000 కాంచి మీడియాలు జరిగితే హైయెస్ట్ అయితే 14 నుంచి 14,500 అనుకోవాలండి. బిఎఫ్ రకాలు అయితే 8,000 కాంచి 10,000 ఎక్కువ అడుగుతున్నారండి. కర్నూలు డీడీలు 8,000 కాంచి 10,000 అడుగుతున్నారు ఎక్కువగా. తర్వాత ఇంకా 341 కానీ నెంబర్ 5 కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఇవి మార్కెట్ ధరలు చూస్తే 12 నుంచి 14,000 దాకా మీడియం బెస్ట్ జరిగితే 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు. ఏది జనరల్ మార్కెట్ జరిగేది. ఏదన్నా దేశవాళీ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే 15,000 పైన 16,000 లోపండి. 341 బాగుంటే సూపర్ క్వాలిటీ అయితే. ఆ తర్వాత ఇవండి ఎరుపు రకాలు ఈ విధంగా జరిగింది. ఇంకా ఎల్లో మిర్చి అండి. ఎల్లో మిర్చి క్వాలిటీ ఉంటే హైయెస్ట్, నేను కొంతమంది వ్యాపారస్తులను కనుక్కున్నానండి, క్వాలిటీ ఉన్న మిర్చి ఎల్లో కనపడతలేదండి అంటున్నారు. హైయెస్ట్ రేట్ అంటే 16,000 దాకా జరుగుతాయండి. ఉన్న క్వాలిటీలన్నీ కూడా 10,000 కాడ నుంచి 12,000 13,000 అంటే మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు 15,000 క్వాలిటీలో ఉన్నాయి. డీలక్స్ ఉంటే 16,000 మార్కెట్ జరుగుతుంది అన్నారు. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా శుక్రవారం మార్కెట్ ధరలు జరిగినాయి. ఇవి కాకపోతే మార్కెట్ అనేది స్టడీ కానీ తేజ క్వాలిటీ ఉన్న మిర్చి కూడా పెద్దగా కనపడతలేదండి. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు చూసుకుంటే 8,000 కాడి నుంచి హైయెస్ట్ రేట్ అయితే 10,000, మంచి రంగులు ఉంటే 10,500. ఇంకా సీడ్ తాలు, ఆరుమూరు తాలు, షార్కు కానీ 334 కానీ నెంబర్ 4 341 తాలు ఇవన్నీ కూడా అటు 5,000 కాడి నుంచి లోయెస్ట్ మొదలవుతే హైయెస్ట్ మంచి రంగులు ఉంటే కనుక 7,000 మార్కెట్ అండి. ఇంతకుమించి మార్కెట్ నాకేం కనపడలా. ఇవ్వండి ఈ రకంగా ఉండే ధరలు. ఈరోజు ఉన్న స్టాకుల రీత్యా కొన్ని రకాల వీడియోలు తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.